తెలుగు సినిమా తొలితరం నేపథ్య గాయని రావు బాలసరస్వతి కన్నుమూశారు. ఆమె వయసు 97 సంవత్సరాలు. 6 ఏళ్ల ప్రాయం నుంచే పాటలు పాడడం ప్రారంభించిన బాలసరస్వతి సతీ అనసూయ చిత్రంతో తొలి తెలుగు సినిమా పాట పాడారు. ఆ తర్వాత వివిధ భాషల్లో 2000కు పైగా పాటలు పాడి అబ్బురపరిచారు.
తెలుగు సినీ పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. లెజెండరీ సింగర్ రావు బాలసరస్వతి ఉదయం హైదరాబాద్లోని తన స్వగృహంలో తుదిశ్వాస విడిచారు. 1928లో జన్మించిన సరస్వతీదేవి చిన్నప్పటి నుంచే పాటలు పాడే అలవాటు ఉండడంతో అందరూ బాలసరస్వతి అని పిలవడం ప్రారంభించారు. ఆ తరువాత అదే పేరు భారతీయ సినిమాపై చెరగని ముద్ర వేసింది. నేపథ్య గానంలో ఆమెకు ప్రత్యేక స్థానం తీసుకొచ్చింది. తెలుగు సినిమాలో తొలి నేపథ్య గాయనిగా రికార్డుల్లోకెక్కారు. ఇల్లాలు, భాగ్యలక్ష్మి, చెంచులక్ష్మి, స్వప్నసుందరి, దేవదాసు లాంటి చిత్రాల్లో ఎన్నో అద్భుతమైన పాటలు పాడారు. ఘంటసాల, ఏఎం రాజా లాంటి ప్రముఖులతో కలిసి యుగళగీతాలు పాడారు.